మన తెలంగాణ ముఖ్యమంత్రి ప్రెస్ మీట్లలో అందరూ జర్నలిస్టుల సమక్షంలో వాడే భాష, అందులోని కొన్ని పదాలు: కుక్కగాడు, నక్కగాడు, బొందా, బ్రోకర్, సిగ్గులేని దరిద్రులు, మెత్త కథ నీ బొంద, బోకే ముండా ముఖానికి, ముండ జీవో, పిచ్చి కుక్కలు, హౌలెపోష, లంగా సోషల్ మీడియా, సిగ్గులేని దరిద్రులు, కుక్క మూతి పిందే, సాయి సంసారి లచ్చి దొంగ, దొంగ ముఖం గాళ్ళు, దరిద్రులు, మందికి పుట్టిన బిడ్డ మా బిడ్డ, బోడముండ, శిఖండి, గాలి కొడుకు, బేవకూఫ్, పాగల్, హౌలగా, కుక్కగాడు, రండా కేంద్ర మంత్రి, చేతగాని దత్తమ్మ, బిచ్చగాడి కొడుకులు, గాడిద, బుట్ట చోర్గాళ్ళు, పనికి మాలినోళ్ళు, చేతగాని దద్దమ్మ, దుర్మార్గులు, దరిద్రులు, సిగ్గు ఇజ్జత్ మానం, కిరికిరిగాళ్ళు, కిరాయిగాళ్ళు, సిగ్గులేనిగాళ్ళు, మెడ వంచుతాం, నాలుగు ముక్కలు చేస్తాం, ఆరు ముక్కలైతే నా కొడక, నలిచి పారేస్తాం, నాలుక చీరేస్తాం, బేవకూఫ్ నీ బొంద. తన సుపుత్రుడు కేటీఆర్ గారు పబ్లిక్ మీటింగ్లలో వాడే భాష. డఫర్, బేవకూఫ్, బికార్, బఫూన్, చిల్లర్, బేకార్, మురుగుతున్న కుక్కలు, గాడిదలు, చిల్లర్ బట్టేవాస్ గాళ్ళు, గింతుంటాడు గంటుంటాడు అని చెప్పి బాడీ షేమింగ్, తంబాకు బుక్కెటోడు, చేతగాని దద్దమ్మ. ఇవన్నీ కొన్ని శాంపిల్స్ మాత్రమే. ఇలాంటి భాష కేసీఆర్, కేటీఆర్ గారు వాడుతున్నారు కాబట్టి అది అబ్జెక్షనబుల్, అది వల్గర్ అని చెప్పి ఈ రోజు నేను నా తోటి బీజేపీ కార్పొరేటర్స్ కలిసి సిసిఎస్ కెళ్ళి అక్కడ ఏసీపీ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏసీపీ గారిని ఎలాగో వాళ్ళ నోటీస్ ఫార్వర్డ్ అంటే అది వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్లలేరు కాబట్టి వాళ్ళకి ఒక ఎన్ఓసిని రిలీజ్ చేయడం అని కూడా అడగడం జరిగింది. రెండు ఆప్షన్స్ ఇచ్చాను, ఈదర్ వాళ్ళ కేసు పెట్టమన్నాను, లేదంటే ఒక ఎన్ఓసి రిలీజ్ చేయమన్నాను. ఈ ఈ వర్డ్స్ యూజ్ చేయడానికి కేసీఆర్ కి కేటీఆర్ దగ్గర ఏమి పేటెంట్ రైట్స్ లేవు, చేయట్లేదు, వాళ్ళు ఏమి రాజులు కాదు. ఎలాగైతే తెలంగాణ పౌరులు లాగా వాళ్ళ భాష వాడొచ్చు అని వాళ్ళు అనుకుంటున్నప్పుడు ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు, జర్నలిస్ట్ మిత్రులు, రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ భాషని వాడొచ్చు. కాబట్టి ఈ రోజు సిసిఎస్ లో వెళ్ళి ఏసీపీ గారిని కలిసి ఈదర్ వాళ్ళ పైన కేసు పెట్టండి, లేదంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ రిలీజ్ చేయండి అని చెప్పి అడగడం జరిగింది. ఇవి రెండు మన తెలంగాణ పోలీస్ చేయలేని పక్షాన కోర్టు మెట్లు ఎక్కి న్యాయ పోరాటం చేసి న్యాయం జరిగే వరకు పోరాడతాను. నమస్తే, నేను Akula Srivani Anjan, Saroor Nagar corporator.
Hi friends, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.